ఇందు ఇందు వెనక కూర్చో, ఇందు చిన్నపిల్లలు వెనక కూర్చోవాలి. jagathi మన్నెంకొండ స్వామి, నీ వెంట్రుకలు కథం కథం. వద్దా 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 సంత
జాగ్రత్త చెప్తే అర్థమా నీకు?
ఏమైందక్క? చిన్నికైతే ఇక్కడ చాలా చాలా ఇష్టమైన ప్లేస్ ఇది యాక్చువల్లీ. మా కులదైవం అని
హాయ్ ఫ్రెండ్స్, మా సెకండ్ బేబీ mayukha ది అయితే వెంట్రుకలు తీయడానికి మన్నెంకొండ వెళ్తున్నాం. సో మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాం.
మామ బాక్స్లకి అంతా నింపుతున్నాడు. అత్త అమ్మ వచ్చింది ఇప్పుడే, అటు పోతుంది.
చూపి అమ్మని చూపి. మేము ఇవన్నీ వండి చేసి బాక్స్లో పెడుతుంటే ఇప్పుడు వచ్చింది నున్న తయారై.
అవును
అది నన్ను ఆంధ్ర పెట్టినవాడా? అది అట్ట చల్లుతున్నావు
అంటే తొందర టైం అవుతుంది.
మామ, మెల్లగా మామ.
చల్లకురా నాయన.
సరే సరే, ఆలుగడ్డ ఎట్లుందో కామెంట్ చేయండి. నేను చేయలే, చిన్ని చేసింది.
చూస్తావు నేను కొంచెం. చపాతీ చేసారా?
చపాతీలు కూడా ఉన్నాయి.
చేసినాం,
ఏది ఒకటి
ఇప్పుడు తినకూడదు ఇవన్నీ ఆడికి.
ఇప్పుడు తినొద్దామా?
టేస్ట్ చూస్తాను.
టేస్ట్ నేను చెప్తా, బాగానే ఉంది.
బాగుందామా?
సూపర్ ఉంది.
ఓకే, దీన్ని పక్కన పెట్టండి.
పెట్టమ్మా తొందరగా.
దీనికి పులిహోరకి ఇంకో బాక్స్ ఉంది.
బాగుందమ్మా. చింతపండుది ఏది? పులిహోర.
చింతపండు పులిహోర. పులిహోర ఇట్లా పోయాలనా?
అమ్మ ఎందుకు తింటున్నామా?
ఎట్లా ఇది?
అటే అన్నం చెంచలేవు.
అన్నం చేతితో అట్లా వేస్తా పట్టు,
చేత్తోనే వేయండి అమ్మ, వద్దు.
చేతితోనే బెటర్. ఇందాక వాష్ చేసింది.
కొంచెం ఉప్పు వేయాలి.
ఉప్పు తీసుకోవద్దు
అది ఎట్లా పోస్తుందా? వణుకుతున్న చేతులు.
ఇట్లా ఇట్లా అంటా.
అలా ఉంది కదా చెంచా, చెంచా ఉందా?
జరగమా
అటు
అరే ఎట్లా రా నాయన, ఓ అని
మా పోస్తుంది.
ఇంతటి
ఇట్లా తోడు అని వాళ్ళ గ్యాంగ్ చూడు ఒకసారి.
ఏం
వద్దు వద్దులే వద్దులే అంటే మైక్ ఒక్క డ్రెస్ లేదు.
డ్రెస్
అప్పుడు jagathi కి ఇట్లనే అందరం రెడీ అయ్యి వెళ్ళిపోయినాము. అప్పుడు అందరూ వచ్చారు, ఇందు తులసి కూడా వచ్చారు కదా.
mayukha నడుస్తుంది, mayukha
మేము రాలే.
సో మయూకనేమో నడుస్తుంది, వీళ్ళు అందరం రెడీ అయితే అయిపోయినాం.
నడుస్తుందా?
సో ఇదైతే
పోదా mayukha, నడు, కారెక్కు. mayukha,
jagathi ని అక్కడ నడిపిద్దాం ఇప్పుడు. ఏ jagathi చూడు, చి mayukha చూడు.
mayukha వెళ్ళిపోతుందా?
ఓకే, అండ్ చెప్పు మమ్మీ, నీకు ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ ఈమెను ఇట్లా తీసుకెళ్ళడం ఎట్లా అనిపిస్తుంది?
దీనంట చూపి బావా. మంచిగా ఉంది,
అంటే
మంచిగా ఉంది అంతే.
పొద్దునుంచి ఆగం ఆగం పరుగో పరుగో పులిహోరలని చపాతీలని
ప్లేట్
మామ ప్లేట్స్
ఆడ పేపర్ ప్లేట్స్ తీసుకోవాలి.
పేపర్ ప్లేట్లు ముందర కొనుక్కుందాంలే. సరే, ఈ అంతా హడావిడి ఉంటుంది, కార్లో వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం.
mayukha వెళ్ళిపోతుంది బయటికి.
అయ్యో
తీసుకొని రాది.
డింబక డింబక. అమ్మ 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 అమ్మ.
అమ్మ పేస్ట్ పెట్టినావా?
పేస్ట్ పెట్టినా, బ్రషెస్ పెట్టినా. దా ఫ్రెండ్స్, jagathi ని చూపించలేదంట. సో ఈమె కోసం అందరు కిందికి వెళ్ళినా సరే నేను ఈమెను చూపిస్తున్నా. jagathi చూడు, నువ్వు కనిపిస్తున్నావు. ఓకే హాయ్ చెప్పు, హాయ్ హాయ్. వెళ్దామా ఇప్పుడు? మమ్మీ లైట్ సరే నాడు లైట్లు కూడా బంద్ చేసింది. వెళ్దాం నాడు, వెళ్దాం నాడు, వెళ్దాం.
వాడిని నడురి వీళ్ళని తయారు చేయడానికే అమ్మ నాయన నైట్ నుంచి ఎంట పడితే ఇప్పుడు రెడీ.
ఇందు ఇందు నువ్వు టోటల్ వెనకలకి వెళ్ళు, వెనక కూర్చోయింది. చిన్నపిల్లలు వెనక కూర్చోవాలి. అది ఫ్రంట్ పెట్టండి మమ్మీ. ఇక ప్రతి ఒక్కరు ఇట్లా నిమ్మకాయలు క్యారీ చేస్తారు. ఎందుకు తెలుసా? ఎందుకాక వామిటింగ్ అవుతుంది అని చెప్పేసి నిమ్మకాయలు క్యారీ చేస్తారు. ఈమె స్పూన్ ఎందుకు క్యారీ చేస్తుంది తీసలేరా?
జుట్టు వీక్కుంటుంది అందుకే అది.
ఈమె జుట్టు వీక్కుంటుందని ఈమెకు స్పూన్ పట్టించారు.
అది చూస్తున్నావా అట్లా నువ్వు
నీకే కత్తెరలు తీసే జుట్టు.
బ్యాగ్
జగతి ఎట్లా చేస్తారు? డింగ్ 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 మళ్ళీ
jagathi jagathi డాన్స్ ఇచ్చుడు. ఇట్లా చేస్తుంది డాన్స్.
చేస్తుందా?
మయూకేడు మయు చేస్తలేదు.
ఇట్లా ఇట్లా
మయు
ఏ ఏ పెడుతున్నా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఏ ఉందిరా అది వేసుకోరా. వన్
నువ్వు ఎందుకు బాగా పెడుతున్నావు?
చేస్తూనే ఉండు నువ్వు.
ఇంకా అర్ధ గంట ఉంది జర్నీ, హాఫ్ అన్ అవర్ ఉంది ఇంకా జర్నీ.
జర్నీ ఎట్లా ఎంజాయ్ చేస్తున్నావు?
పాటలతో ఎంజాయ్ చేస్తున్నా నేను, ఓల్డ్ సాంగ్స్.
చెయ్యి మమ్మీ, ఆ బీట్కి చెయ్యి.
బావగారు బాగున్నారు సాంగ్.
డాన్స్ చెయ్యి. ఇక్కడ ఉంది మన్నెంకొండ, ఇక్కడ ఉంది సెంటర్లో చూసిరా. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి, ఆ కొండపైకి వెళ్ళాలి. ఈ కొండ క్రాస్ చేసుకొని ఆ కొండ మిడిల్ కొండ దగ్గరికి వెళ్ళాలి.
అది నీలుగుతుంది. అగో
నిద్రకు వచ్చింది.
మన్నెంకొండ స్వామి.
ఇది చెల్లి కాదు, నేను బాబోయ్.
ఏ బావా కొడతా. నీ అప్పుడు కూడా ఇట్లానే వచ్చినాం ఇక్కడ. ఇగో అప్పుడు అమ్మ వచ్చింది, అమ్మ
ఏదో తెలియని పాజిటివ్ వైబ్ వస్తుంది ఇక్కడికి రాగానే, వచ్చేస్తుంది ఆల్రెడీ. అరే వీళ్ళు నడుచుకుంటూ పోతుర్రా నాయన. jagathi మొక్కు, టూ హ్యాండ్స్.
మొక్కురా
అరే ఇక్కడ ఒక్క సెకండ్ ఆపుకుందాం. mayukha చూడండి మన్నెంకొండకు వచ్చేసిన తర్వాత కూడా ఎట్లా చూస్తుంది. mayukha ఏ వచ్చేసాం మనం, వచ్చేసాం. నీ వెంట్రుకలు కథం కథం కథం. వద్దా వద్దా వద్దా.
నీకు కూడా
jagathi jagathi నీకు గుండు, చెల్లికి కత్తెరలు.
అవుతుంది. మరి
జగదీష్ ఓకే మనోడు మన సబ్స్క్రైబర్ యాక్చువల్లీ.
jagathi
కాదు mayukha, మయు నీ హెయిర్ మొత్తం క్లీన్ చేసేద్దామా మయు?
ఇప్పుడే వద్దు, బర్త్డే బర్త్డే తర్వాత చేద్దాం. గోవింద
కథ రింగ్ వేయాలి యాక్చువల్లీ అట్లా.
గోవింద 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 మయ్యో మయ్యో మయ్యో.
బర్త్డే ఉంది అందుకే ఇట్లా చేస్తా.
బర్త్డే గురించి చిన్ని ఏమో ఐదు కత్తెరలు ఇచ్చేస్తుంది. అంటే యాక్చువల్లీ ఒక్కరు ఇవ్వద్దు అంటారు, సో అందుకని చెప్పేసి చిన్ని కూడా వాళ్ళ బేబీతో పాటు ఇచ్చేసి అయిపోయింది. మమ్మీ మమ్మీ నీకు మొత్తం గుండు కొట్టించేద్దాం మమ్మీ, మొత్తం క్లియర్ అయిపోతుంది కదా క్లీన్గా.
కొట్టిద్దాం తర్వాత తర్వాత కొట్టిద్దాం.
అరే మరి నాకు కట్టం పెట్టవా చెప్పు నాకు?
ఎవరికి
పెట్టదా?
నీకెందుకు అక్క?
కూర్చో కూర్చో.
కాదు అక్కకెందుకు మమ్మీ?
అయ్యో mayukha
నీకు అయిపోయిందమ్మా.
సో ఫైనల్లీ పైకి అయితే వచ్చేసినాం. ఇదే మా రూము. సో ఇక్కడ రూమ్ కూడా చాలా మంచిగా పెద్దగా ఉంది. ఫస్ట్ ఇక ఈ బుడ్డదానికి స్నానం చేయించేసారు. అండ్ ఇక్కడ కబోర్డ్స్ కూడా ఇచ్చారు మంచిగా. ఇంట్లో కబోర్డ్స్ ఉన్నాయి, సింక్ ఉంది.
ఎక్కువ తీయకు,
ఏడికి పోయినా ఈ పని ఒకటి తప్పదు అక్కకు, ఈ జడలేయాలి.
కొంచెం లూజ్గా తీయి, మళ్ళీ హెడేక్ వస్తుంది.
అరే వేస్తున్న పట్టమ్మా, వేసిందాక ఏమో
ఇక్కడ మధ్యలో తీయ ఒకటి.
తీస్తున్నా కదా, మరి ఆడ తీయంది ఎట్లా అల్లుతావు?
అంటే ఏ హెయిర్ స్టైల్ అది?
ఇప్పుడు ఎప్పుడు వేయలే నువ్వు ఇట్లా క్లిప్ లేదని ఇట్లా వేసుకుంటున్నా అంతే.
ఇందు నువ్వు రెడీయా?
మామ సీజర్ ఉందా?
అమ్మో సంతోషి కూడా రెడీ అయింది. సంతోషి, సంతోషమ్మ,
అత్తమ్మ సీజర్ ఉందా?
సంతో
అది జాగ్రత్త దశ చెప్తే అర్థం కాదు నీకు.
మామ సీజర్ ఏది?
ఏమైందక్క?
ఎందుకమ్మా అట్లా?
మళ్ళీ గుంజుకుంటుంది అల్లుతుంటే నువ్వు మూడే కెమెరా పెట్టినాడా?
దబ్బు కిందికి దబ్బు.
మధ్యాహ్నం తినమంటే తినలేదు, ఆకలి అయ్యి వేసుకొని తింటుంది.
మధ్యాహ్నం తినమంటే తినలే. ఇప్పుడు ఆ బాక్స్లో బాక్స్లో పులిహోర తీసి డైరెక్ట్ ఆ డకాన్లోనే తినేస్తుంది. ఉన్నాయి. ఏ బుడ్డే డింబక ఇటు చూడు.
బుడ్డికి డ్రెస్ వేయాలి.
నీ పేరు డింబకనా? ఏ నీకు కత్తెరలు అయిపోయినాయి.
ఎవరు నువ్వా?
బూ బూ
మంచిగా ఉంది, ఏమైంది? చైన్ ఉంది అమ్మ, ఏదన్నా ఒకటి
ఇది తీసుకో,
ఏం బాలేదాకా?
చూసి ఇది తీసుకో.
నాకేం వద్దు,
చైన్ లేదంట, బిచ్చగల
బిచ్చావుదా నాకు అయిందన్న. మరి చైన్ నీవే పెట్టుకుంటావు కదా.
నేనే పెట్టుకున్నా అప్పుడు నేను చూసుకోలే. ఒక రెండు
ఇప్పుడు ఏం లేదు ఈమెకు.
చైన్ లేదు,
డ్రెస్ ఉంది, కమ్మలు ఉన్నాయి, వెంట్రుకలు ఉన్నాయి, ఐబ్రోస్ ఉన్నాయి, ఇంకేం కావాలి?
చైన్ చైన్
jagathi తీసుకో,
చైన్ లేకున్నా ఏం కాదు, ఏమైతే
నీదమ్మ చైన్ వద్దంగా
పండు నడురి.
తెచ్చుకున్నారు.
వీళ్ళని ఇంట్లో రెడ నడవండి నడవండి అని దొబ్బాలి, ఈడ నడవండి నడవండి అని దొబ్బాలి.
అరే
jagathi చెల్లిని చూడు. మయు ఫస్ట్ ఎంట్రన్స్ అంటే ఇక్కడ ఎంట్రన్స్ యాక్చువల్లీ. సో ఇక్కడ ముందే ఇక్కడ మొక్కి బొట్లు గిట్లా పెట్టుకొని లోపలికి వెళ్తారంట. సో మన వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. ఇందు పింపుల్స్ కనిపిస్తున్నాయి.
మామకి ఇట్టండి
అరే పైకి కూడా పోలే, కాళ్ళు నొప్పి అవుతున్నాయా నీకు?
ఎత్తుకోమంటుంది jagathi.
ఉంటారా అండి?
నువ్వు యువతలకి రా jagathi, అవుట్ ఎందుకు వెళ్ళినావు? మంకీస్ వస్తాయి. దానియా మేము వెళ్తున్నాం చూడు. ఇక్కడ చూడండి, అసలు ఇది సిమెంట్ కాదు ఏమి కాదు, మొత్తం గనేట్ రాళ్ళతోనే కట్టారు. ఇదిగోండి మొత్తం గనేట్ రాయి అంటే కొండ, కొండ పైన ఇట్లా శిల్పాలు ఇవన్నీ ఉన్నాయి. మొత్తం గుట్ట పైన కొండ కొండల మధ్యలో రాళ్ళతో కట్టిన గుడి దగ్గర ఉన్నాం. అండ్ ఇదిగోండి, ఈ ఇప్పుడు నేను బయటికి వెళ్ళి చూపిస్తాను మీకు చూడండి. లోపల యాక్చువల్లీ గుడి దేవుడు ఉన్నాడు. సో ఇది రాయి బండ, పెద్ద రాయి బండ. సో ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇది పైకి మొత్తం కొండ ఉంది యాక్చువల్లీ ఇది. ఓకే, ఇక్కడ ఇది ఇది కాంపౌండ్ వాల్ కదా. సో ఇక్కడ చిన్న గూటి ఉంది చూడండి, ఇక్కడ నుంచి చూస్తే ఇదిగోండి. అటు వెళ్ళి చూపిస్తారండి మీకు. అమ్మ అమ్మ చూపిస్తా చూపిస్తా పద. ఏది
ఈగ
అటు వెళ్ళి చూపిద్దాం పద, అటు వెళ్ళి చూపిద్దాం పద. jagathi మంచిగా ఆడుకుంటుంది. వా, ఇది అసలు వ్యూ అంటే మామూలు వ్యూ కాదు ఇది అసలు. మమ్మీ సూ సూపర్ వ్యూ కదా అమ్మ. చూపిస్తాను అందరికీ. సో ఇది వ్యూ సూపర్ అంటే సూపర్ ఉంది. సో ఈ ఈ కొండకి హైట్, ఈ కొండకి ఈక్వల్ హైట్లో మేము ఉన్నాము. సో ఈ చూడండి, మేమున్న హైట్లో ఇంకా కొండ ఉంది. ఇది బండరాయి, బండరాయి ఉంది. పైన దీనిపైన అది ఏమంటారు, అదేమంటారు మమ్మీ, గోపురం కట్టిరు పైన, బండరాయి పైన. వావ్, వావ్,
అక్కడ ఊరు కదా
కాదు ఇక్కడ వ్యూ ఈ పైనుంచి చూస్తుంటే ఇదిగోండి, ఇక్కడ ఒక విలేజ్ ఉంది పెద్దది. మళ్ళీ అక్కడ వెళ్తే అక్కడ లైట్స్ ఉన్నాయి, అక్కడ విలేజ్, ఎన్నికో విలేజ్, అంటే అక్కడక్కడ లైట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఇక్కడ అక్కడక్కడ అన్ని విలేజెస్. మాకేమో లైక్ గింత కనిపిస్తున్నాయి, అంటే మేము ఎంత హైట్లో ఉన్నామో అర్థం చేసుకోవచ్చు. Wow super. చిన్నికైతే ఇక్కడ చాలా చాలా ఇష్టమైన ప్లేస్ ఇది యాక్చువల్లీ కదా మమ్మీ.
ఎందుకో మనసు ప్రశాంతంగా ఉంటుంది, చాలా
ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడికి వచ్చిందంటే కొంత మొత్తం దిల్కుష్ అయిపోతుంది.
ఎక్కడ అక్కడ నవ్వుతే కనిపిస్తుంది, దేవుడు కనిపిస్తుంది.
సరే వెళ్దామా? అరే వీడియో వస్తుంది.
ఆకలేస్తుంది.
మొత్తం పైన దర్శనం చేసుకొని వచ్చేసరికి ఇక్కడ లడ్డు తీసుకునే ప్లేస్కి వచ్చేసరికి jagathi చి mayukha డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది.
అందరికి జగతనే వస్తుంది.
jagathi పేరు ఇక అది ఫిక్స్ అయిపోయింది బ్రెయిన్లో. మయు పాపం ఫుల్ టైర్డ్ అయిపోయింది mayukha.
టైర్డ్ అయిపోయింది బాగా.
సరే నాడు వెళ్దాం నాడు.
మేము తిన్నాము, అయిపోయింది. వీళ్ళు తింటున్నారు, ఇంకా లేస్తలేరు.
ఇవి తోట పండ్లు వస్తుంటే తెచ్చుకున్నాం, తింటున్నాం.
అయితే గంట అయింది కూర్చొని.
నైట్ చూడండి ఫ్యామిలీస్ అందరు ఎంత మంచిగా కూర్చొని తింటున్నారు ఇక్కడ. ఇక్కడేమో లైక్ మాలాగా పెద్ద ఫ్యామిలీ వచ్చారు. మా వాళ్ళు టైట్గా తినేసి వాకింగ్ చేస్తున్నారు. అత్తమ్మ పడుకున్నది యాక్చువల్లీ, ఇద్దరు jagathi mayukha పడుకున్నారు. సో చిన్ని కూడా పడుకుంది. ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాల్లో చిన్ని కూడా వస్తుంది. ప్రశాంతంగా ఉంది టోటల్, మంచిగా సైలెంట్గా.
మామ తిరగమంటే వచ్చి కూర్చున్నాడు. లేవు మామ, బాగా తిన్నాడు, లేవనికైతే లేదా.
మ్యాంగోస్ ఎక్కువ తిన్నా
నేను అమ్మతో నాదే అంటే ఊకో ఊకే అనకు వాడిని దిష్టి తాకుతుంది అంటుంది.
వాడిని అన్నది, నువ్వెందుకు అంటున్నావు?
ఆ, అంటే చెప్తున్నా ఆమె ఎట్లా అంటుందో. వావ్.
అందరు ఇక్కడ కూర్చున్నారు వచ్చి.
ఆ జగతికి లెవెన్ మంత్స్ ఉన్నప్పుడు వచ్చినాం.
సో మళ్ళీ ఇప్పుడు వచ్చినాము.
మళ్ళీ
అంటే యాక్చువల్లీ ఇది మా కులదైవం అని మా తాతల కాలం నుంచి ఇక్కడే వస్తుంటారు అన్నట్టు. మా తాత వాళ్ళు, డాడీ వాళ్ళు, అమ్మ వాళ్ళైనా అన్న వాళ్ళు అందరము. సో అందుకని చెప్పేసి మేము కూడా ఇక్కడికే ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ వస్తుంటాం అనమాట.
జగతికి జగతికి టెంపుల్ ఎక్కి ఎక్కి కాళ్ళు నొస్తున్నాయంట, ఏడుస్తుంది.
జగతికి ఏమైంది? జగతి ఏమైంది చెప్పు, ఏమైంది? కాలు కాళ్ళు నొస్తున్నాయా?
వద్దులే బావ పెట్టేసి.
సరే ఓకే, జగతికి కాళ్ళు నొప్పి అవుతున్నాయంట. నిన్ను నేను తినేస్తా, తినేయాలా?
సారీ చెప్పవా నాకు?
ఇప్పుడు జగతికి స్టోరీ చెప్పాలంట. నాకేమో నిద్ర వస్తుంది బాగా. ఈమెకు స్టోరీ చెప్పేదాకా నిద్రపోదు. కానీ ఇక్కడ ప్రశాంతంగా చల్లగా నిద్ర వస్తుంది. ఇప్పుడు తొందరగా వండుకోవాలి. మేము కూడా మ్యాక్స్ ఒక ట్వెల్వ్ టూ వర్ ఏం లేదు, టూ ఓ క్లాక్ వరకు ఇక్కడే పడుకొని మళ్ళీ పైనే రూమ్ తీసుకున్నాం.
తొందర వండుకొని ఏం చేస్తావు బావా?
సో అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాం.
రూమ్లో వేడి వేడిగా ఉంది.
అందుకే వీళ్ళు ఇక్కడికి వచ్చేసారు. ఏ జాతరకు అయినా ఇది ఒకటి నడుస్తుంది కదా మనకి. సో ఇక్కడికి రాందాడు చూడండి. తీసుకున్నారా గాజులు? చల్లనడండి ఇక. మనది కార్ చేంజ్ అయిపోయింది తెల్లారిసరికి. ఎందుకు ఏంటంటే నైట్ మా వాళ్ళు ఆ కారు ఆగమాగం తిప్పి ఇప్పుడు ఈ కారు మళ్ళీ చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది.
నాకు ఆటో కావాలి తాతు.
జగతి చూడమ్మా,
నాకు ఆటో కావాలి.
ఇటు చూడు,
నాకు ఆటో కావాలి.
నిన్ను వీడియో తీస్తున్నా నేను.
నాకు ఆటో కావాలి. నాకు ఆటో కావాలి.
అమ్మ తల్లి యువరాణి, నీకు దండమే తల్లి.
ఇట్లా చేస్తుంటారు జగతి, ఏం చేయాలి?